జిల్లా కార్యవర్గానికి హృదయపూర్వక నమస్కారం.
సగరులను చైతన్యం పరచడానికి రాజకీయ చైతన్య సదస్సు సగర శంఖారావం ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నాగర్కర్నూల్ జిల్లాలో సగర సంఘం ఆధ్వర్యంలో బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లు నేతలు వెల్లడి.
అందరూ కూడా వాస్తవానికి సగరులను చైతన్యం చేసే సగరులను చైతన్యపరచాలనే ఉద్దేశంతో నాగర్ కర్నూలు జిల్లా కార్యవర్గం మొత్తం సగర శంఖారావం పేరు మీద రేపు పదహారవ తేదీన పెద్ద ఎత్తున నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఒక ఇరవై వేల మంది సగరులతో ఈ బహిరంగ సమావేశం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషము. అదేవిధంగా ఈరోజు ఇప్పటిదాకా మా అధ్యక్షులు చెప్పినట్టు సగరులు వాస్తవానికి అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. మరి వెనుకబడ్డ కులాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. ఈ రోజు ఎక్కువ మందబలం ఉంది, ఆర్థికంగా అభివృద్ధి చెందిన వారినే, అంటే ఈరోజు చట్ట సభల్లో ఎవరైతే యాదవులు ఉన్నారో, ఎవరైతే నాయ బ్రాహ్మణులు ఉన్నారో, ఎవరైతే గౌడ కులస్తులు ఉన్నారో వాళ్ళనే ప్రోత్సహించడం జరుగుతుంది. మరి బీసీల్లో నూట ముప్పై ఉపకులాలు ఉంటే వాటిలో వెనుకబడ్డ కులాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత ఈ రోజు ప్రభుత్వాల పైన ఉంది. మరి గత ప్రభుత్వాలు జీవోలు ఇచ్చి క్యాన్సల్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఈ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీల పైన ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులోనూ పూర్తిగా వెనుకబడ్డ సగర్లను బీసీ డి నుంచి బీసీ ఏలోకి మార్చి సగర్ల విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాలను చేరుకోవాలంటే బీసీ డి నుంచి బీసీ ఏలోకి చేర్చాలి. అది పెద్ద గొప్ప విషయం కూడా కాదు. ఎందుకంటే ముదిరాజ్ సంఘాలను ప్రోత్సహిస్తున్నారు, గౌడ కులస్తులను ప్రోత్సహిస్తున్నారు, అదేవిధంగా యాదవులను మాకు వాళ్ళు కూడా మా అన్నదమ్ముళ్ళే, వాళ్ళని ప్రోత్సహిస్తుంటే మాకు ఎలాంటి ఈ రాగద్వేషాలు లేవు. కానీ మాకు కూడా సముచిత స్థానం కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉంది. ఈరోజు సగర ఫెడరేషన్ కూడా ఏర్పాటు చేయాలి. సగర ఫెడరేషన్కి ఈరోజు నిధులు కేటాయించి సగర ఫెడరేషన్ ద్వారా గ్రామాల్లో ఉన్న సగర కులస్తులు ఈరోజు ప్రభుత్వ కాంట్రాక్టర్లో వారికి కూడా ఒక కోటా కేటాయించి ఈఎండి లేకుండా వాళ్లకు పనులు అప్పగించాలి.
మీటింగ్ ఐదు నిమిషాలు వస్తుంది.
ఎందుకంటే అది మా కుల వృత్తి.
వస్తా వస్తా.
ఈరోజు గౌడ కులస్తులకు ఈరోజు కళ్ళు గీసే దాంట్లో ప్రాధాన్యం ఇచ్చింది, ముదిరాజులకు చెరువుల్లో ప్రాధాన్యం ఇచ్చిండ్రు, అదేవిధంగా యాదవ సోదరులకు ఈరోజు గొర్రెలు ఇచ్చారు. మరి మా కుల వృత్తి అయిన కాంట్రాక్ట్ సంస్థల్లో ఈరోజు ఈఎండి లేకుండా, అదేవిధంగా ఎఫ్ఎస్డి కట్ చేయకుండా మాకు కాంట్రాక్ట్ అంటే యాభై లక్షల వరకు టెండర్ లేకుండా నామినేషన్ ప్రక్రియ ద్వారా మాకు పనులు కల్పించాలని చెప్పని ప్రభుత్వాలను మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇతర ఉన్నతమైన వాస్తవానికి నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఇదే నాగర్ కర్నూలు జిల్లా నుంచి కూడా సగర కులస్తులకు నామినేటెడ్ పదవులు ఇవ్వాలి. ఎందుకంటే నామినేటెడ్ పదవులు ఇచ్చినప్పుడు మా గొంతు